హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నా డైట్ సీక్రెట్ మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి అడిగిన వాళ్ళందరికీ thank you, encourage చేసిన ప్రతి ఒక్కరికి thank you. And మా మామయ్య గారికి పర్సనల్గా కాల్ చేసి మరీ అడిగినందుకు ఇంకా thank you. ఎందుకంటే మీకు ఎంత ఇంట్రెస్ట్ ఉందో నాకు అర్థమయ్యింది. నేను ఎందుకని షేర్ చేసుకోలేదంటే మనం తగ్గకుండా షేర్ చేసుకోవటం అన్నది ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నేను ఏదైనా సరే నేను ఇప్పుడు ఏదైనా నాకు కొలాబరేషన్ వచ్చిన ఒక ప్రోడక్ట్ అన్నది దాన్ని వాడి ఒక two days okay no problem అనుకున్నప్పుడే షేర్ చేస్తాను. అలాగే మరి నేను పేమెంట్ కట్టుకొని నేను డైట్ చేసేదాన్ని జాగ్రత్తగా చూసుకొని ఓకేనా ఇది సెట్ అవుతుందా లేదా అనేసి మీకైతే షేర్ చేసుకోవాలి కదా. అందుకోసం అనేసి ఇన్ని రోజులు వెయిట్ చేయాల్సి వచ్చింది అనమాట. నేను దాదాపు నేను డైట్ స్టార్ట్ చేసి ఫార్టీ డేస్ అవుతుందండి. ఈ ఫార్టీ డేస్లో నేను ఎంత లాస్ అయ్యాను అంటే గనక మీకు ఎండింగ్లో షేర్ చేసుకుంటాను. వీడియో ఫుల్గా అయితే చూసేయండి. మీరు వీడియో ఫుల్గా చూడకుండా కామెంట్లు పెట్టినా నేనైతే నిజంగా వాటికి సంబంధించి ఆల్మోస్ట్ నేను ప్రతి ఒక్కటి వీడియోలో చెప్పేస్తాను కాబట్టి మళ్ళీ నేను రిప్లైలు అయితే ఇవ్వలేను, ప్లీజ్ అర్థం చేసుకోండి. అయితే ఇక నా డైట్ గురించి చెప్పాలంటే ఫస్ట్ నేను ఇన్స్టాలో ఫిట్ విత్ జ్యోతి అనేసి వెల్నెస్ కోచ్ని హయ్యర్ చేసుకున్నాను అనమాట. తన దగ్గర నేను డైట్ అన్నది స్టార్ట్ చేశానండి. సర్టిఫైడ్ కోచ్ ఈవిడైతే. మీరు ఒక్కసారి ఇన్స్టా పేజ్ అయితే చెక్ చేసుకోండి, ఫిట్ విత్ జ్యోతి అనేసి అయితే ఉంటుంది. ఆ ఇన్స్టా దగ్గర మీకు వాట్సప్ లింక్ కూడా ఉంటుంది. అలా అయినా మీరు తనని కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు అనుకుంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తున్నాను, అలా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. నాకు ట్రస్ట్ అనిపించిన తర్వాత మాత్రమే మీకు చెప్తున్నాను. ఎందుకంటే మన బాడీ మీద ప్రయోగాలు చేసుకోవాలంటే ఒక సర్టిఫైడ్ పర్సన్ లేకుండా మన ఇష్టం వచ్చినట్టు మనం చేసుకోకూడదు కాబట్టి సో మీ అందరికీ నేను డీటెయిల్గా చెప్తున్నాను. నేను పర్సనల్గా తగ్గాను కాబట్టే చెప్తున్నాను. ఆ రిజల్ట్ అన్నది మీకు ఎండింగ్లో అయితే షేర్ చేసుకుంటాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చికెన్ తినకూడదేమో, లేకపోతే ఇది తినకూడదు అది తినకూడదు. చికెన్ అయితే తినొచ్చు, ఎందుకంటే నాన్ వెజ్ లవర్స్ చాలా మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి డీటెయిల్గా నేను చెప్పడం కోసం. చికెనే తినాలా, వెజ్ తినకూడదు. పన్నీరు, మష్రూమ్ మీరు ఏదైనా తినొచ్చు, నో ప్రాబ్లం, ఓకేనా. అండ్ నేనైతే స్క్రీన్ మీద తన డీటెయిల్స్ అయితే ఇచ్చేసాను కాబట్టి సో ఇంకా విషయాలు ఏం షేర్ చేసుకోవాలి. ఫస్ట్ అసలు నేను డైట్ స్టార్ట్ చేసా చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నా ఫేవరెట్ బట్టలు ఉంటాయి కదా, వాటిని నేను వేసుకోలేకపోవటం. ఎవరికైనా కామన్ ప్రాబ్లం అదే అయి ఉంటుంది. మనం మదర్స్ అయిన తర్వాత వెయిట్ అన్నది ఖచ్చితంగా గెయిన్ అవుతాం. నా పరిస్థితి ఏంటంటే వెయిట్ గెయిన్ అయ్యాను, బట్ మధ్యలో నాకు ఒక ఆపరేషన్ అయితే జరిగిందండి. అది కూడా గాల్ బ్లాడర్ స్టోన్స్ ఆపరేషను జరిగిన తర్వాత వెయిట్ లాస్ అయిపోయాను. అప్పుడు one month two months food సరిగ్గా ఉండదు కదా మనకి, లాస్ అయిపోయాను. తర్వాత ఏమైందంటే ఆ లాస్ అన్నది మనం కరెక్ట్గా అవ్వం కదా, దానివల్ల మనకు కరెక్ట్ పోర్షన్స్ లభించక వీక్నెస్ వచ్చేసి బాగా హెల్త్ ఇబ్బంది పెట్టేసింది అనమాట. ఎక్కడికక్కడ పెయిన్స్ వచ్చేసేవి. తర్వాత ఇట్లా కాదు, ఫుడ్ తినకపోతే మనం ప్రాబ్లం అవుతుంది అనేసి మళ్ళీ ఫుడ్ తినటం అంటే కొంచెం పర్సంటేజ్ అన్నది పెంచుకొని తినటం అలా ఇలా స్టార్ట్ చేసేసరికి మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోయాను. కరోనా మూమెంట్ నుంచి అనుకుంటున్నాను తగ్గాలి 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 అని, ఇప్పటికీ కాలేదన్నమాట ఆ తగ్గటం. సో అందుకోసమే అనేసి నేను మా ఫ్రెండ్ సజెషన్ మీద ఈ జ్యోతి గారి దగ్గర అయితే నేను జాయిన్ అయ్యాను. ఎందుకంటే నాకు ఇవి భయం అండి, లేకపోతే ఫస్ట్లో నేను జాయిన్ అవ్వచ్చు, చేయొచ్చు. మనకు ఒక రిజల్ట్ అన్నది మన ఫ్రెండో మనకు తెలిసిన వాళ్ళు చెప్పకపోతే మనం భయంతోనే ఉంటాం కదా. సో అలాగే నా ఫ్రెండ్ ఒకళ్ళు అమూల్య అయితే చెప్పింది అనమాట, నేను వాడాను అంటే వాడటం అంటే that mean మీరు తప్పుగా ప్రోడక్ట్స్ అవ్వనుకోకండి, డైట్ తన దగ్గర నేను చేశాను, నేను టెన్ కేజెస్ లాస్ అయ్యాను, మా ఆడబిడ్డ అయితే జాయిన్ అయింది, కావాలంటే నువ్వు జాయిన్ అవ్వు అనేసి తన ఇన్స్టా లింక్ ఒకసారి చెక్ చేసుకొని పంపించింది. మనకి ఎలాగో ఇన్స్టా ఉంది కాబట్టి. నేను టూ డేస్ పాటు రివ్యూస్ ఇస్తారు కదా క్లయింట్లు, వాళ్ళందరివి అక్కడ చూసుకున్నాను, ఎంత లాస్ అవుతున్నారని పిక్స్ యాడ్ చేస్తారు, అన్నీ ఉంటాయి మీకు, అన్నీ చూసుకున్నాను. చూసుకున్నాక నేను ఫస్ట్ అమూల్య ఫ్రెండ్ అని చెప్పకుండా మామూలుగా వాట్సాప్ చేసేసాను. సో ఇలాగండి నేను ఇలా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాను, ఓకే అంటే ఓకే అండి, మీకు ప్రజెంట్ ఎంత ఉన్నారు, వెయిట్ ఎంత ఉన్నారు అండ్ హైట్ ఎంత ఉన్నారు, ఏజ్ ఎంత, ఇవన్నీ కనుక్కొని ఎంత తగ్గాలి అని చెప్పారు. తర్వాత పేమెంట్ ఎంత ఇవి మాట్లాడుకున్నాము. తర్వాత వచ్చేసి నాకు రీజనబుల్ అనిపించిన తర్వాత నేను ఓకే డన్ అనేసి కానిచ్చేసాను అనమాట. అండ్ ఆవిడ నాకు ఒకటే చెప్పారు, మీరు ఒక్కసారి పార్వతి గారు మీ యొక్క బ్లడ్ టెస్ట్లు నాకు కావాలండి, ఇవి ఇవి టెస్టులు చేయించుకొని రండి, నాకు రిపోర్ట్లు పంపించాక మీకు కరెక్ట్ డైట్ నేను చెప్తాను అనేసి అయితే చెప్పారు. అయితే నేను నెక్స్ట్ డేనే వెళ్ళిపోయాను, ఎందుకంటే ఆతృత ఉంటుంది కదా ఉన్నా కొద్దిగా మనకి. సో అలాగా నెక్స్ట్ డేనే వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత సత్తుపల్లిలో టెస్టులు చేయించుకున్నాను. టూ డేస్కి నాకు టెస్టులు వచ్చాయి, అన్నీ నార్మల్ వచ్చేసాయి. సో ఆవిడకి ఆ రిపోర్ట్లు అయితే నేను పంపించాను. పంపించిన తర్వాత తను కూడా చెక్ చేసేసి ఓకే డన్, ఇక మీకు ఎప్పుడు రేపా ఎల్లుండా స్టార్ట్ చేసేయండి, ఎందుకంటే మీకు ఒక ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు స్టార్ట్ చేయకుండా మళ్ళీ ఒక టూ డేస్ ఆగి చేద్దాం అన్నట్లు ఇది చేస్తే ఇబ్బంది, మీ ఇష్టం అనేసి అన్నారు. అంటే నేను టూ డేస్లోనే స్టార్ట్ చేసేసాను అనమాట. నాకు కావాల్సినవి ఏంటి అవి అనేసి మొత్తం. ఇక్కడ నేను డైట్లో వాడే ప్రోడక్ట్ ప్రోడక్ట్స్ అంటే వేరేలా అనుకోకండి, నా కర్మ అదే పదం వస్తుంది నాకు. ప్రోడక్ట్స్ అంటే ఇప్పుడు నేను వాడే బాదం పిస్తా ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా తను ఎంత ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి, ఎంత తెచ్చుకోవాలి డైట్ స్టార్ట్ చేసే ముందు అయితే నాకు చెప్పారు. అవన్నీ తెచ్చి పెట్టుకున్న తర్వాత తనకి నేను కాల్ చేసి చెప్పాను. నెక్స్ట్ డేనే నాకు చార్ట్ అయితే పంపించారనమాట. ప్రతిరోజు మీల్ ప్లేట్ అన్నది తనకి షేర్ చేయాల్సిందే అండి. ప్రతిరోజు మనల్ని ఎలా చేస్తున్నారు ఏంటి, మీకు నీరసంగా ఉందా, నిజం చెప్తున్నా సారీ మళ్ళీ ఇలా చెప్తే మీరు తప్పుగా అనుకోకండి, బాత్రూమ్కి వెళ్ళారా లేదా, వెళ్తే ఎన్నిసార్లు వెళ్ళారు, ఎంత వాటర్ తాగారు, ప్రతి ఒక్కటి వివరం కనుక్కుంటున్నారు. నేనే షాక్ అయ్యాను.
సో ఇంత ఎఫెక్ట్ పెడతారా అనేసి. సో ప్రతి ఒక్కటి వివరంగా కనుక్కొని ఏ పోర్షన్ తగ్గియాలి, ఏ పోర్షన్ పెంచాలి అని మీల్ ప్లేట్ చూసి మనకి చెప్పి, అండ్ ఏమేం తినాలి, ఏం తింటే ఎన్ని క్యాలరీస్ బర్న్ అవుతాయి, అండ్ ఏ ప్రోటీన్ క్వాంటిటీ ఎంత ఉండాలి, ప్రతి ఒక్కటి వివరంగా చెప్పారు. సో అలా నేనైతే నా డైట్ అన్నది స్టార్ట్ చేశాను. అయితే ఒక విషయం అండి, నాకు రైస్ లవర్ని, నేను రైస్ లవర్ని కాబట్టి నాకు రైస్ లేని ముద్ద దిగదు నిజంగా. అంటే తిన్న ఫుడ్ తిన్నట్టు ఉండదు. ఈ పదం తనకు చెప్పినప్పుడు ఒకటే అన్నారు, టూ మంత్స్ మీవి కావనుకోండి, నేను మిమ్మల్ని కరెక్ట్గా హెల్తీగా ఉంచుతాను అనేసి చెప్పారు. ఇక నాకు అనిపించింది, అమ్మో ఉండగలనా ఫస్ట్ డే, అసలు నిజం చెప్తున్నాను అదొక టైప్లో అనిపించింది. సెకండ్ డే అమ్మ ఇంకెన్ని రోజులు అయిపోతుంది ఇది, థర్డ్ డే వామ్మో ఇది అవ్వదా, ఫోర్త్ డే అవ్వకపోతే ఏమైంది బాగానే ఉంది కదా, ఫిఫ్త్ డే ఇదే బాగుంది, సిక్స్త్ డే అబ్బా ఇదే నచ్చింది నాకు. ఇంతే అసలు నిజం చెప్తున్నా, రైస్ లేని ఉండలేను అనుకున్న ప్రతి ఒక్కరికి ఒక్కసారి ట్రై చేయండి, రైస్ లేకపోయినా మీరు ఉండగలరు, అది మాత్రం పక్కా అన్నమాట. అయితే ఇంకొక విషయం ఏంటంటే, మనకి ఏది పడితే అది ఇంట్లో డైట్లు నేను చేశానండి, కానీ మనం కరెక్ట్గా తీసుకోవాలి. ఏది తీసుకున్నా కానీ కరెక్ట్గా తీసుకోవాలి, తీసుకుంటేనే హెల్తీగా ఉండగలుగుతాం. ఇప్పుడు చూడండి, నేను చికెన్ తీసుకున్నాను, సమ్ అవి ఉన్నాయి కదా చిరుధాన్యాలు మొత్తం, అవి తీసుకొని ఒక దోశ వేసుకున్నాను, క్యారెట్, కీరా, అండ్ తర్వాత డ్రై ఫ్రూట్స్ తను చెప్తారు, అండ్ తర్వాత కర్రీస్ ఇంకొకటి, కొబ్బరి, ఇలా ఈ రోజు ఉంటుంది, రేపటికి ఇంకొకటి, అలా అలా అనేసి మీకు బడ్జెట్ ఎక్కువ అయిపోద్దేమో ఇక్కడ మనం జాయిన్ అసలు అవసరమే లేదు, మీకు అంత బడ్జెట్ కూడా కాదు. ఎందుకంటే నేనే ఉన్నాను ఉదాహరణకి, నేనైతే చెప్తాను అమ్మ బడ్జెట్గా ఉందిలేండి అనేసి, బడ్జెట్ ఏం కాదు, ట్రై చేయండి. నా లెక్క సఫర్ అయ్యే వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. సో డైట్ గురించి అడుగుతున్నారు కాబట్టి తన యొక్క కాంటాక్ట్ నెంబర్ అండ్ డీటెయిల్స్ కూడా నేను స్క్రీన్ మీద మళ్ళీ ఒకసారి మెన్షన్ అయితే చేస్తున్నాను. నేనైతే హ్యాపీగా తింటున్నానండి ప్రతి ఒక్కటి, క్వాంటిటీ ఎంత తినాలి ఏంటి అన్నది మాత్రం తను మనకి సజెస్ట్ చేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు నేనైతే ప్రజెంట్ ఉన్న weight sixty four point eight fifty grams. మీరు గమనించినట్లయితే మనం డైట్లో ఆల్మోస్ట్ ఫంక్షన్ల మీదే అయిపోయింది. అదేంటి ఫంక్షన్లో అయ్యి కూడా మీ డైట్లో ఎలా ఉండగలిగారు, ఎలా తగ్గారు అని క్వశ్చన్ మీకు రావచ్చు. జ్యోతి గారికే ఇస్తాను ఆ క్రెడిట్ మొత్తం. ఎంత క్వాంటిటీ తినాలి, మెయింటెనెన్స్ డైట్, మీరు బయటకు వెళ్ళినప్పుడు ఎంత క్వాంటిటీ తినాలి, ఏం తినాలి, ఏం తినకూడదు, ప్రతి ఒక్కటి. ఆ లేదండి బయటకు వెళ్ళినప్పుడు ఏది తినాలంటే ఏది ఉంటే అదే తింటాం, అలా చెప్తే ఎలా అంటే ఏది ఉంటే అదే తినొచ్చు, కానీ ఎంత క్వాంటిటీలో తినాలి మాత్రం తెలుసుకోవాలి మీరు అనమాట. ఇక పిల్లలేం చక్కగా మూవీ పెట్టేసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, అవి పాప్కార్న్ ఏం చేసుకొని తింటున్నారు అనమాట. అండ్ మా శ్రీమయి వచ్చింది, అఖిల్ కోసం వచ్చిన షర్ట్లు అవన్నీ కూడా నేను చూపిస్తున్నానండి. ఇది నేను మెయిన్గా డైట్ గురించి చెప్పడానికి వివరంగా వివరించి అన్న ప్రాసెస్ మీదే ఈ వీడియోని షూట్ చేశాను. వెనక జరిగేదానికి ముందు జరిగేదానికి సంబంధం లేదని అయితే అనుకోకండి. నేను చికెన్ కర్రీ ఎలా చేస్తాను డైట్లోకి ఏంటి అన్నది ఆల్రెడీ ఫుల్ వీడియో నేను షేర్ చేసుకోవటం కూడా జరిగింది. ఆ వీడియో అయితే ఒకసారి మీరు చూసేయండి. సో ఉంది డైట్కి సంబంధించి చికెన్ కర్రీ, ఇంట్లో వాళ్ళకి ఎలా వండాను, నా వరకు నేను ఎలా వండుకున్నాను అన్నది కూడా క్లియర్గా మీకు ఆ వీడియోలో నేను చూపించడం అయితే జరిగిందనమాట. ఫుడ్ ఏం తింటాను ఏంటి అన్నది కూడా. సో ఫుల్ వీడియో మీరైతే చూసుంటే తప్పకుండా ఈ వీడియో నచ్చి ఉంటే కనుక ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అండ్ మీ సపోర్ట్ అన్నది నాకు ఉంటేనే కదా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయగలుగుతాను. అండ్ మీ మోటివేషన్ కూడా చాలా చాలా thanks అండి. ఎంత బాగా మోటివ్ చేస్తున్నారంటే నిజంగా, అక్క మీరు ఈ డ్రెస్లో బాగున్నారు, క్యూట్గా ఉన్నారు అన్నప్పుడు అలా నాకు అనిపించేది, అబ్బా ఇంకొంచెం తగ్గాలబ్బా అయితే ఇంకా బాగుంటానేమో అనేసి. మనం తగ్గటమే ఇంపార్టెంట్ కాదు, హెల్తీగా తగ్గటం కూడా ఇంపార్టెంట్. నేను ఇప్పుడు ఇంత ఫుడ్ తినుకుంటా నేను డైట్ చేస్తున్నాను, అండ్ దాంతో పాటుగా ఇంట్లో వర్క్ చేసుకుంటున్నాను, తర్వాత వచ్చేసి షాప్ వర్క్ చూసుకుంటున్నాను, యూట్యూబ్ చూసుకుంటున్నాను, ఇవన్నీ నేను చేయగలుగుతున్నాను డైట్ చేసుకుంటా కూడా అంటే ఆలోచించండి. అండ్ మీకు గమనిస్తే కనుక నేను డైట్లో ఉన్నప్పుడే పొలానికి కూడా వెళ్ళి పని చేసుకున్నాను, మీకు అందరికి గుర్తుంది కదా. సో అదనమాట. చక్కగా మనం తినే క్వాంటిటీని బట్టే డైట్ అన్నది ఉంటుందండి. అది కూడా ఎలా పడితే అలా తిని తగ్గొచ్చు, కాదని నేను అనట్లే, కానీ తగ్గింది పెరిగే అవకాశం ఉంటుంది. అండ్ దాంతో పాటుగా మీకు బాడీ మీద ఎఫెక్ట్ అవుతుంది ఏది పడితే అది తింటే. అందుకని కరెక్ట్గా మీ యొక్క బ్లడ్ టెస్ట్ల ద్వారా వచ్చిన రిజల్ట్ ప్రకారం చేస్తేనే బాగుంటుంది అనమాట. సో ఇక్కడ చూసారా, శ్రీమయి వచ్చాక ఇక మా వారైతే ఆ మీసాలతో దాన్ని హింస పెట్టినట్టు ముద్దులతో ఇది చేసేసారు. అస్సలు పడదండి ధనశ్రీకి, శ్రీమయికి, మా వారికి. కానీ ఎందుకో తెలియదు అంత చికాకు పెట్టేస్తారా, మళ్ళీ ఆయన దగ్గరికే పోతారు ఇంట్రెస్ట్గా ఇద్దరు కూడా రాస్కెల్స్. ఇక ఇక్కడ వచ్చేసి ఆయన అయితే క్రికెట్ మ్యాచ్ అయితే చూస్తున్నారు. నేను వెయిట్ మీకు చూపిస్తాను అన్నానుగా, ఇదిగోండి చూడండి, sixty four point eight fifty grams అయితే నేను తగ్గాను అనమాట. నా దృష్టిలో చాలానే తగ్గాను. మెయింటెనెన్స్ డైట్లో ఉండే నేను ఇంత తగ్గానంటే మామూలు విషయం కాదు. ఇదిగోండి సెకండ్ మే నాడు మీకు టెస్ట్ చేసి నేను చూపిస్తున్నట్టు చెప్పాను. సో అది వీడియో నచ్చితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్లతో కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.